లాయర్లు ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళు నేరాలకు పాల్పడ్డారు కంచే చేన్ వేసిందండి వైసీపీగా ప్రభుత్వ హయాంలో కానీ ఇక్కడ వచ్చేటప్పటికి ఫేక్ ప్రచారాలు ఆ మార్గాన్ని భరత్ అనే ఒక రీల్ స్టార్ ఉన్నాడు రాజమండ్రిలో ఆడు జీపును ఆడే అంటు ఆడే తగలబెట్టుకుంటాడు అది వైసీపీ టీడీపీ తగలబెట్టిందని మా మీద వేస్తాడు ఇంక మరొక చోట తూర్పుగోదావరి జిల్లాలో అంబేద్కర్ విగ్రహాల మీద దాడి జరుగుతుంది మా తెలుగుదేశం జనసేన వాళ్ళం మేము మా మా ప్రభుత్వం వచ్చిందని మేము అక్కడ లెటర్ ఇస్తారు కానీ ఎంక్వైరీ చేసి డాగ్స్ స్క్వాడ్ వెళ్తే ఆ క్లూస్ అన్నీ లాగితే ఓ వైసీపీ సర్పంచ్ అరెస్ట్ అవుతాడు అక్కడ రెండుసార్లు జరిగింది ఇదే పరిస్థితి అంటే ప్రభుత్వానికి బ్యాడ్ చేయడానికి కూటమి ప్రభుత్వాన్ని ఎలాగైనా బదనం చేయడానికి వీళ్ళే చిన్నపిల్లలు తినే ఆహారంలో కూడా విషం కల్పేసినా మనం ఆశ్చర్యపోకర్లే ఎందుకంటే వీళ్ళ దగ్గర ఉన్న ప్రచారమే తప్పుడు ప్రచారం ఆ ఫేక్ ప్రచారంతోనే వీళ్ళు ఒక్కసారి నెగ్గరు రెండోసారికి వీళ్ళ సమాధి అయిపోయారు ఇంకా మీకు ఉదాహరణ చెప్పాలంటే ఈరోజు ఈ వైసీపీలో ఉన్న వైసీపీ గవర్నమెంట్లో ఒక డీజీ స్థాయి ఉద్యోగం మీద పోలీస్ అధికారి మీద అటెంప్ట్ మర్డర్ కేసు పడింది త్రీ నాట్ సెవెన్ ఒక ఎస్పీ స్థాయి అధికారి డీజీ స్థాయి అధికారి అంటే పివి సునీల్ కుమార్ ఎస్పీ స్థాయి అధికారి సీతారామాంజనేయులు గారు త్రీ నాట్ సెవెన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద త్రీ నాట్ సెవెన్ అంటే వీళ్ళు ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు సొంత బాబాయిని కూడా నరికి నరికి చంపుకున్నారు ఈ రోజున ఎక్కడో ఎక్కడో ఒకవేళ తెలియని పరిస్థితుల్లోనో క్షణికావేశంలోనూ జరిగే నేరాలని శాంత స్వరూపుడైన నారా చంద్రబాబు నాయుడు గారి మీద వేస్తున్నారండి నారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని దాడులు చేయమని తెలుగుదేశం కార్యకర్తలకు చెప్పరండి ఆయన మేము ప్రతిపక్షంలో ఉండి మేము దాడులకు గురవుతున్నప్పుడు హత్యా ప్రయత్నాలు గురవుతున్నప్పుడు తప్పుడు కేసులకు గురవుతున్నప్పుడు సార్ మా గవర్నమెంట్ మన గవర్నమెంట్ వస్తే మేము ప్రతీకారం తీర్చుకునే అవకాశం మాకు కావాలని మేము అడిగినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు మాతో మాట చెప్పారండి ఆయన ఒక కథ చెప్పారు మాకు ఒక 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 స్వామీజీ ఒక ఆ శిష్యుడు కలిసి వెళ్తూ ఉంటే ఒక చిన్న కాలవలో ఒక తేలు కొట్టుకుపోతుందటండి కొట్టుకుపోతుంటే దాన్ని చూసిన స్వామీజీ ఇమీడియట్గా ఆ తేలి ప్రాణాన్ని కాపాడడానికి ఆ తేలిని పట్టుకున్నాడు అటు పట్టుకుని దాన్ని ఇలా ఒడ్డు మీద చేర్చే లోపే పది పదిహేను సార్లు దాన్ని ముళ్ళు గుచ్చేసిందట ఆయన స్వామీజీకి అయినా కూడా స్వామీజీ ఆ తేలిని బయట విడిచిపెట్టాడు అప్పుడు శిష్యుడు అడిగాడట స్వామీజీ మీరేమో దాని ప్రాణం కాపాడదాం అనుకున్నారు అది చూస్తే మిమ్మల్ని ముళ్ళు గుచ్చేస్తుంది కదా అంటే ఆయన మాట అన్నాడట గుచ్చటం గుచ్చడం అనేది దాన్ని నైజం కాపాడటం అనేది మనిషిగా మన నైజం దాని నైజం కరెక్ట్గానే చేసింది మన పని కూడా మనం కరెక్ట్గా చేయాలి అని చెప్పారట సేమ్ నాకు మా అందరికీ కూడా ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు చెప్పింది అదే వీళ్ళు నేరస్తులు వైసీపీ వాళ్ళు వాళ్ళు నేరస్తులు కాబట్టి వాళ్ళు నేరాలే చేస్తారు వాళ్ళు దాడులే చేస్తారు వాళ్ళు హత్యలే చేస్తారు కానీ తెలుగుదేశం పార్టీలో అందరూ నాయకులు ఉన్నారు లీడర్స్ లీడర్ ఎప్పుడు కూడా ప్రజల కోసం ఎన్ని దాడులైనా తట్టుకుని ప్రజల కోసం పనిచేస్తాడు తప్ప తిరిగి దాడులు చేస్తే వాళ్ళకి మనం నేరస్తులు అవుతాం కాబట్టి వాళ్ళు అలాంటి నేరస్తులు నేరస్తులు నేరాలు చేశారు కాబట్టి రోజున పదకొండు సీట్లకి ప్రజలు వాళ్ళని పరిమితం చేశారు ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన చంపేద్దాం అనుకున్నారు ఆయన మీద దాడులు చేశారు తప్పుడు కేసులు పెట్టారు జైల్లో పెట్టారు జైల్లో ఆయన చంపేద్దామని ట్రై చేశారు నారా లోకేష్ గారి మీద ఒకటికి పది సార్లు దాడులు చేపించారు రాళ్ళు ఇచ్చి కొట్టించారు ఆయన చంపుదామని ప్రయత్నించారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరి మీద తల్లిలాంటి భువనేశ్వరమ్మ మీద ఇంత దారుణమైన నేరస్తులు వెళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి నేరస్తుడు అవినాష్ రెడ్డి మర్డర్ కేసులో నేరస్తుడు అతను ఆల్రెడీ బెయిల్ మీద బయట ఉన్నాడు ఈ అనంతబాబు అనేవాడు చంపేసి డెడ్ బాడీ డోడీ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు మంత్రులు అంబటి మంత్రి మహిళలతో అసభ్యంగా ప్రవర్తించాడు గోరంట్ల మాధవ్ ఎంపీ మహిళలతో న్యూడ్గా వీడియో కాల్ మాట్లాడుతూ దొరికేశాడు ఇంత నేరస్తులైన ఈ భూతాలన్నింటిని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్తో మొత్తం సమాధి చేసి పారేశారండి నారా చంద్రబాబు నాయుడు గారు అలాంటి వ్యక్తి ఈ రోజున రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్తా ఉంటే ఇది నేరాంధ్రప్రదేశ్గా మారిపోయిందట ఇక్కడి నుంచి టీడీపీని క్విట్ చేయాలట వీళ్ళ మాట్లాడే మాటలు వీళ్ళు చేసే ప్రచారాలు నేను ఈ రాష్ట్ర ప్రజలకి ఒకటే చెప్పాలనుకున్నానండి నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడున్న మంచి వ్యక్తులందరి సహకారంతో ఈ వైసీపీ భూతాలు సమాధి చేశారు ఆ సమాధి నుంచే మళ్ళీ ఆ సమాధిని బద్దలు కొట్టుకుని ఎలాగైతే అరుంధతి సినిమాలో వెళ్ళని బయట రావాలనుకున్నాడో ఈ భూతాలన్నీ మళ్ళీ అలా బయట రానక ప్రయత్నిస్తున్నాయి ఈ భూతాలను కనుక ఆ సమాధుల్లోంచి బయటికి రానిచ్చామా ఈ ఆంధ్రప్రదేశ్ని మొత్తం శ్మశానం చేసేస్తాయి ఈ ఆంధ్రప్రదేశ్ని మొత్తం శ్మశానం చేయడానికే వాళ్ళు ఈ రోజున ఇలాంటి తప్పుడు ప్రచారాలతో మళ్ళీ ఎలాగైనా మళ్ళీ మన ఓట్లు సాధించి నెగ్గాలనే ప్రయత్నం చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రజలందరూ అవసరమైతే ఒకటికి పదిసార్లు ఆలోచించండి ఈ తప్పుడు ప్రచారాలని ఒక్క వైసీపీ గవర్నమెంట్లో ఆరు వందల మందిని చంపారండి ఎస్సీలని బీసీలని ఆ చంపడానికి కారణం వాళ్ళలో వాళ్ళ తగాదాలో పాతకక్షలో కాదు ఈ వైసీపీ చేస్తున్న మైనింగ్ మాఫియాను అడ్డుకున్నందుకు వైసీపీ చేస్తున్న అక్రమాలని ప్రశ్నించినందుకు వైసీపీ చేస్తున్న ప్రతి అన్యాయాన్ని ప్రశ్నిస్తున్నందుకు ఆరు వందల మంది ఎస్సీ బీసీలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలని చంపారు దానికి సాక్ష్యాలు ఆధారాలు పక్కాగా తెలుగుదేశం పార్టీ నుంచి దాని ఆధారాలతో పాటు ఈ బుక్స్ ప్రింట్ చేయడం జరిగింది దీనిలో ఎవరిని ఏ డేట్లో ఏ కారణంగా చంపారు చనిపోయిన కుటుంబం ఎవరు చనిపోయిన వ్యక్తి ఎవరు ఈ రోజున ఎక్కడో జరిగిన దాన్ని దాన్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి అంటకట్టడానికి అంటకట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇది చాలా తప్పండి ఈ రాష్ట్ర ప్రజలు వీళ్ళు చేసి ఈ తప్పుడు ప్రచారాలని అర్థం చేసుకోవాలా ఈ అనేవాడు ఒకడే దాదాపుగా ఎనిమిది మటర్లలో దాడులు డెబ్బై తొమ్మిది దాడులు ఎస్ఎస్టీబీసీ మైనార్టీల మీద యాభై ఒక్క దాడులు అటండి ఆ డెబ్బై ఒక్క దాడుల్లో దీనిలో ఎనిమిది మంది తెలుగుదేశం కార్యకర్తలను చంపించారట దీనిలో క్లియర్గా ఉంది ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పేర్లతో సహా ఇంత క్రూరమైన క్రిమినల్స్ వీళ్ళ చేతికి అధికారం వస్తే అధికారాన్ని దుర్వినియోగం చేసి అమాయక ప్రజలను కూడా చంపించేసే ఈ రోజున రాష్ట్రంలో జరుగుతున్న ఎక్కడ ఏ మూలన ఏది జరిగినా దాన్ని తెలుగుదేశం పార్టీకి అంటగట్టే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ పరువు ప్రతిష్టలని భంగం కలిగించే ప్రయత్నం చేస్తున్నారు దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ చేతులు జోడించి నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి వీళ్ళ తప్పుడు ప్రచారంలో పడద్దు వాళ్ళ తప్పుడు ప్రచారాన్ని నమ్మి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సమాధి చేసిన ఈ భూతాలన్నింటిని బయటికి మళ్ళీ రానివ్వద్దు ఆ భూతాలను అక్కడే నాశనం చేయడం ద్వారా ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు వాళ్ళు నిరంతరం అభివృద్ధి వైపే వాళ్ళ వాళ్ళ పైన సాగిస్తున్నారు తప్ప ఎక్కడ కక్ష సాధింపులకి లేకపోతే ప్రతీకార దాడులకి వాళ్ళు ప్రోత్సహించట్లే అలా ప్రోత్సహించేలా ఉంటే ఇదే తెలుగుదేశం పార్టీ మీద దాడి చేసిన ఏ ఒక్కడు ఈ రోజున ప్రాణాలతో భూమి మీద ఉండడు తల్లిలాంటి మా భువనేశ్వరమ్మని ఎవరైతే అవమానించారో వాడెవ్వడో ఎవ్వడో ఈ రోజున ఊపిరి పేల్చడం కానీ ఎక్కడికక్కడే తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ క్రమశిక్షణ నేర్పిస్తూ మనం నాయకులు నాయకులుగా ఉండాలి అవసరమైతే ఓ దెబ్బ పడైనా ప్రజల వైపు నిలబడాలి తప్ప తిరిగి దాడులు చేసే ప్రయత్నం ఎప్పటికీ చేయొద్దని మా అధినాయకుడి నుంచి స్ట్రిక్ట్ ఆదేశాలు మాకున్నాయి ఉన్నాయి ఒకవేళ ఎక్కడైనా ఒకటి అర దాడులు ఎవరైనా జరుగుతూ ఉంటే అంతకుముందు ఈ వైసీపీ గవర్నమెంట్లో క్రూరమైన హింస అనుభవించినోడు తట్టుకోలేక భరించలేక చేసే పని అది దాన్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి నారా చంద్రబాబు నాయుడు గారికి అంటగట్టే ప్రయత్నాన్ని ఇప్పటికన్నా ఆ సిగ్గులేని ఆ భూతాలు తెలుసుకోవాలని వాళ్ళకి ఎంత చెప్పినా వాళ్ళకి ఎలాగో ఉండదు కాబట్టి వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేయ చేయరు కాబట్టి ప్రజలే దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా వీళ్ళ తప్పుడు ప్రచారాల నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడి మన రాష్ట్రాన్ని మన భావి భారత పౌరుల భవిష్యత్తుని కాపాడుకోవాల్సిన అవసరం కూడా మనకే ఉందని తెలియజేస్తూ పత్రికా స్నేహితులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నా అండి నేను ఆల్రెడీ ఇది స్టార్ట్ అయినప్పుడు చెప్పాను సార్ ఎక్కడన్నా ఒకవేళ ప్రతీకార దాడులు అనేవి అవి రాజకీయ ప్రతీకార దాడులు కాదండి మనం ప్రతిరోజు పేపర్లో చూస్తూ ఉంటాం ఒక క్రైమ్ వార్తలు పడతానే ఉంటాయి ఎక్కడో ఎవరికో సరిహద్దు తగాదా వచ్చింది ఎవరికి ఎవరికో ఏదో సొంత లావాదేవీలు ఉన్నాయి ఇలా జరిగిన ప్రతిదాన్ని కూడా వీళ్ళు పార్టీకి అంటగట్టి తద్వారా ఇది మేము తెలుగుదేశం పార్టీ ప్రతీకార